అమరావతిలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవ సభలో చాలా అపురూపమైన ఘటనలు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత నారా లోకేష్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో పవన్ అభిమానులందరూ అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరూ కూడా సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేయాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా డ్యాస్ మీద, వేదిక మీద కూడా కొన్ని అపురూప ఘట్టాలు చోటు చేసుకున్న పరిస్థితి. ఇక పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి మోడీతో ఒకసారి చిరంజీవిని కలవాలని చెప్పి విజ్ఞప్తి చేయడం, ఆ విజ్ఞప్తిని ప్రధానమంత్రి సానుకూలంగా తీసుకోవడం, పవన్ కళ్యాణ్ చేయి పట్టుకొని చిరంజీవి దగ్గరికి తీసుకువెళ్ళడం, చిరంజీవి చేయి పట్టుకొని పవన్ కళ్యాణ్ చేయి మరొక పట్టుకొని రెండు చేతులు ఇటు చిరంజీవి ఇటు పవన్ కళ్యాణ్ చేతులు పైకెత్తడం, ఒక విక్టరీ సంకేతంగా ప్రధానమంత్రి మోడీ వీళ్ళిద్దరినీ చూపించడం ఒక ఉత్కృష్ట క్షణాలుగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇది చూడడానికి కూడా ఈ దృశ్యం ఎంతో అపురూపంగా, ఆనందంగా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అందరికీ అభివాదం చేస్తూ చిరంజీవికి మాత్రం పాదాభివందనం చేసే ప్రయత్నం చేశారు. ఈ సంఘటన కూడా చాలా వరకు రోమాలు నిక్కబొడుచుకునే విధంగా కూడా చాలామంది భావించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రధానమంత్రి మోడీ ఆయనను చిరంజీవి దగ్గరికి వచ్చి అన్న తమ్ముళ్ళు చేయి పట్టుకొని విక్టరీ సంకేతంగా చేతులు పైకెత్తి చూపించడం కూడా ఒక రాజకీయాల్లో ఒక వినూత్న, ఒక ఉత్కంఠ పరిస్థితులకు కూడా దారితీసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ప్రధానమంత్రి మోడీ స్వయంగా పవన్ కళ్యాణ్ని తీసుకొని వచ్చి చిరంజీవి దగ్గరికి వచ్చి చిరంజీవి చేయి తీసుకొని ఇద్దరు అన్నదమ్ములను అభినందించడం అంటే ఇది ఒక రాజకీయాల్లో ఒక అపురూపమైన ఘట్టంగానే అందరూ భావిస్తున్నారు. ఇది చరిత్రలో నిలిచిపోయే సంఘటనగా కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.